హరి ఓం. వేదకాలం నాటి పరిస్థితులను వివరించుకునే క్రమంలో ఈరోజు మనం కృతయుగం నాటి రాజుల్లో గొప్ప కీర్తి గడించినటువంటి పృథువుని గురించి ఈనాడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పృథువుని గురించి వేదం కన్నా కూడా మహాభారతం, పురాణాలు గొప్పగా వర్ణించాయి. ఆయన్ని విష్ణువు అవతారంగా కూడా కీర్తించడం జరిగింది. అసలు గోవు యొక్క ఉపయోగం, గోవుకు ఒక అత్యున్నత స్థానము పృథువు కాలం నుంచే వచ్చింది. ఎందుకంటే అంతవరకు గోవు ఒక సామాన్యమైనటువంటి సాధు జంతువులతో పాటు అది ఒక జంతువు అంతే. కానీ ఎప్పుడైతే ఈ పృథువు రాజ్యంలో కరువు ఏర్పడి భూములు, పంట భూములు పంటను ఇవ్వకుండా చేయడంతో వర్షాలు కరువైపోయి పంటలు పండక ఈ భూమి యొక్క ఉపయోగం ఏమిటా అనేటటువంటి ఇదితో ప్రజలు ఆకలితో అలమటిస్తుంటే పృథువు ఈ భూమిని కూడా నాశనం చేసేస్తాననే ఇదితోటి బాణాన్ని తీసుకుని విల్లు ఎక్కుపెట్టాడు. భూమి ఎక్కడికి పారిపోతుంది? భూమి నాశనం అయిపోతే ఆధారం లేకుండా పోతుంది కదా. అందుకని ఇతనికి వివరించడం కోసం భూమాత ఒక గోవుగా ఒక రూపం తీసుకుని అతని ఎదురుగా దర్శనమిచ్చి, రాజా, గోవు పాలను తీసుకుంటే నీ రాజ్యంలోని వారు ఆహార సమస్య లేకుండా వాళ్ళు చక్కగా జీవనాన్ని కొనసాగించగలుగుతారు అని చెప్పి ఎప్పుడైతే చెప్పి ఈ ఆవు మాయమైపోయిందో అప్పటి నుండి గోవు పాలని ఉపయోగించడం ప్రారంభించారు. ఒకరోజు ఆహారంగా ఉండే ప్రాణిని మనం ప్రేమిస్తే అది తల్లిలా మనల్ని కాపాడుతుందనే విషయం ప్రతి ఒక్కళ్ళకి అర్థమైంది.
అప్పటి నుంచి ఈ గోవు గోమాతగా మారింది. గోవు పాలు సంపూర్ణ ఆహారంగా అందరికీ పరిచయం అయ్యింది. అంతేకాకుండా ఋషభదేవుడు మొదలుపెట్టినటువంటి వ్యవసాయంలో ఈ గోవు, ఈ గో సంతతి యొక్క ప్రాముఖ్యత పెరిగింది. ఈ భూమి యొక్క గుండెను చీల్చి స్వేద్యం చేయడం కోసం ఒక లోహంతో ఒక పరికరాన్ని ఏర్పరచుకుని దాన్ని భూమిని ఇది చేయడం కోసం నాగలనేటటువంటిది ఏర్పాటు చేసుకుని ఎడ్లతో వ్యవసాయం చేయడం ప్రారంభం ఎప్పుడైతే జరిగిందో, ఈ ఆవు యొక్క ప్రతి వస్తువు కూడా, అది విసర్జించిన వస్తువు, అది సమర్పించిన వస్తువులు అన్నీ కూడా మనకి అద్భుతమైనటువంటి అవసరాలుగా మన ఇది అంతటిని తీర్చడంతో ఆ గోమాతను పూజించడం ప్రారంభమైంది. అప్పటి నుంచి గోవు యొక్క ప్రాముఖ్యం పెరిగి ఈ వ్యవసాయం యొక్క ఇదంతా పెరిగిన తర్వాత అక్కడి నుంచి ఈ వ్యవసాయం ద్వారానే ఒకే చోట ఉంటూ మనం ఈ ఒక సువ్యవస్థితమైనటువంటి ఆ క్రమ వికాసాన్ని సాధించవచ్చనే విషయం కనుగొన్న తర్వాత పృథువు ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి చర్యలను చేపట్టాడు. నీటిపారుదల సౌకర్యం ఎలా ఉండాలి, ఎందుకంటే కరువు వల్ల ఒకసారి దేశమంతా కాటకంలో మునిగిపోయినప్పుడు వచ్చిన ఆలోచనే కదా దీనికి ఈ రకంగా తీసుకొచ్చింది. అందుకని చెప్పేసి నీటిపారుదల సౌకర్యం ఎలా ఉండాలి, వాళ్ళకి పంటల్లో ఉండేటటువంటి ఆ విత్తనాలు మొదలైనటువంటి ఎలాగ అందించాలి, ఇటువంటి అన్నింటినీ కూడాను ఒక క్రమ విధానంలో అతను అభివృద్ధి పరిచాడు. ఋషులు ఒకప్పుడు వేణుని యొక్క క్రూర కృత్యాలతో అతడు మరణిస్తే అవసరార్థం పృథువుని రాజును చేశారు. పాలకుడు అవసరం కాబట్టి పృథువుని రాజును చేయడం జరిగింది. అతని యొక్క అద్భుతమైన కార్యక్రమాలు దేశంలోని ప్రతి ఒక్కళ్ళని ఆయన చక్కగా పరిపాలించడము, వాళ్ళ అవసరాలు చూడడము ఎప్పుడైతే చేశారో అతని ఇదిని చూసి అప్పుడు ఈ ఋషులు ఏం చేశారంటే, అతన్ని పట్టాభిషిక్తుణ్ణి చేశారు. అంతవరకు పాలన కోసం ఎవరో ఒకరు కావాలి కాబట్టి యోగ్యత గల క్షత్రియుణ్ణి అక్కడ నిలపడమే జరిగింది. అంతవరకు రాజ్యాభిషేకం కానీ పట్టాభిషేకాలు కానీ లేవు.